పాలకూర పప్పు, తోటకూర పప్పు, ఆకుకూర ఫ్రై. అమ్మా నీకు దండమే బాబు, ఈ ఆకుకూరలు లంచ్ బాక్స్లో పెట్టకు అంటారు కదా పిల్లలు. సో వాళ్ళకి ఎలాగైనా ఆకుకూర తినిపించాలని చెప్పేసి నేను ఈరోజు వాళ్ళకి బాక్స్లో ఈ palakrice చేసి అయితే పెట్టాను. బాక్స్ అయితే ఖాళీ చేసుకుని వచ్చారండి. ఆ రెసిపీ ఒక్కసారి మీకు కూడా చూపిద్దామని వీడియో తీశాను. సో ఏం చేస్తారంటే ముందుగా కుక్కర్కి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసి పులావ్కి ఏవైతే మసాలాలు వేస్తారో అవి మీకు తగ్గట్టుగా ఆ మసాలాలు అయితే అందులో వేసుకోండి. అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకొని వెజిటేబుల్స్ యాడ్ చేసుకోండి. ఏం లేదండి, సింపుల్గా మనం వెజ్ పులావ్ చేసినట్టే. సో అందులో ఆనియన్స్, క్యారెట్ వేసాను. మీకు మీ పిల్లలు ఏదైతే వెజిటేబుల్ తింటారో ఆ వెజిటేబుల్ కూడా వేసుకోవచ్చండి. లైక్ పన్నీర్ కానీ, బీన్స్ కానీ, మిల్లీ మేకరు, ఇలా ఎవరైతే ఏ వెజిటేబుల్ తీసుకుంటారో అది యాడ్ చేసుకోండి. నేనైతే ఇందులో ఓన్లీ ఆలు, క్యారెట్ మాత్రమే వేసానండి. మా పిల్లలు అవే తింటారు కాబట్టి. సో ఇవి వేగిన తర్వాత అందులో ఏం చేస్తారంటే కాస్త అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, అలాగే కొంచెం పసుపు వేసేసి బాగా వేగనిచ్చేసేయండి. చూసారు కదా, ఏం లేదండి, మీరు పులావ్ ఇంట్లో వెజ్ పులావ్ ఎలా చేసుకుంటారో అదే ప్రాసెస్, కాకపోతే పాలకూర కాస్త డిఫరెంట్గా యాడ్ చేస్తాం ఇందులో, అంతే. సో ముందుగానే నీట్గా కడుగు పెట్టుకున్న ఒక 2-3 సార్లు కడిగిన పాలకూరని మిక్సీ జార్లో వేసుకోండి. నేను చూపించిన విధంగా నీట్గా కడిగేసుకుని మిక్సీ జార్లో అయితే వేసుకొని అందులో 2 అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిర్చి వేసుకోండి. మీ పిల్లలు కనుక కారం తక్కువగా తింటే పచ్చిమిర్చి తక్కువ వేయండి, లేదా అవాయిడ్ చేసుకోండి. సో ఇవన్నీ వేసేసి పాలకూరని మిక్సీలో వేసి మెత్తని పేస్ట్లా అయితే చేసేసుకోండి. చూసారు కదా, ఈ పాలకూర పేస్ట్ రెడీ అయిపోయింది. దీన్ని ముందుగా వేగిన వెజిటేబుల్స్ వేసేసి ఆ వాటర్ అంతా అబ్జార్బ్ అయ్యేదాకా ఉడకనిద్దాం పాలకూరని. నిజంగా పాలకూర అనేది విటమిన్స్కి అంటే మనకి ఇందులో ముఖ్యంగా చెప్పాలంటే vitamin A, C, K, iron ఇలాంటివి అయితే పుష్కలంగా ఉంటాయండి. అది ఇంకా ఫైబర్ ఉంటుంది ఇందులో, అండ్ చాలా పోషకాలు ఉంటాయి. సో వీటన్నిటికీ ఇది హాట్ బాక్స్ లాంటిదన్నమాట. సో చూసారు కదా, పాలకు పేస్ట్ అయితే మొత్తం మగ్గిపోయిన తర్వాత, వాటర్ వెళ్ళిపోయిన తర్వాత ముందుగానే కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే అందులో వేసానండి. బియ్యాన్ని వేసుకుని దానికి తగినన్ని వాటర్ పోసేసుకొని కుక్కర్ మూత పెట్టుకుని 2 విజిల్స్ వచ్చేదాకా వెయిట్ చేయండి, సరేనా? సో పాలకూర గురించి చెప్తున్నాను కదా. ఇంకోటండి, ఇందులో ఇమ్యూనిటీ బూస్టర్ చాలా ఉంటుంది. పిల్లలకి డైజెస్టివ్ సిస్టమ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. కంటి చూపుకి, అలాగే స్కిన్ హెల్త్కి, హార్ట్ పేషెంట్స్కి, అలాగే బోన్ హెల్త్కి, వెయిట్ లాస్కి కూడా పాలకూర చాలా యూజ్ అవుతుంది. సో మ్యాక్సిమం మన పిల్లలకి కానీ మనం కానీ వీక్లో 2 లేదా 3 రోజులు ఆకుకూర ఉండేటట్టు మనం చూసుకుంటే అది చాలా హెల్దీ అండి. సో మొత్తానికి మన palakura rice అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇది కూడా పులావ్ టేస్టే ఉంటుంది. సో సూపర్గా వచ్చేసిందండి palakura rice. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఒక విషయం అండి, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, అలాగే అలర్జెటిక్ స్కిన్ కానీ అలర్జెటిక్ బాడీ ఉన్నవాళ్ళు పాలకూరను కొంచెం తక్కువగా తినడమే మంచిది. సో మొత్తానికి ఈరోజు palakura rice చేసి వాళ్ళ బాక్సుల్లో పెట్టి బాక్స్ అయితే ఖాళీ చేయించాను. మీకు కూడా నచ్చితే మీ ఇంట్లో పెద్దలు కానీ పిల్లలు కానీ ఇలా చేసుకుని తినేయచ్చు. సో చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ, మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను.